ఆంధ్ర ఒడిశా అంతర్రాష్ట్ర రహదారిపై ఏర్పడిన గోతులను తక్షణమే పూడ్చాలంటూ సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. గత కొన్నేళ్లుగా రహదారి మరమ్మతులు చేపట్టకపోవడంతో వాహనదారులు నానా అవస్థలకు గురి అవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలం గుమడ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో వినూత్నంగా నిరసన చేసి సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు.
parvatipuram మన్యం జిల్లా కొమరాడ మండలం గుమడ వద్ద రహదారిపై ఏర్పడిన భారీ గుంతలను పూడ్చాలంటూ సిపిఎం ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. సిపిఎం నాయకులు సాంబమూర్తి తదితరులు గోతులలో నిల్వ ఉన్న నీటిలో వరినాట్లు వేస్తూ వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. అంతర్రాష్ట్ర రహదారిపై ఏర్పడిన భారీ గుంతల కారణంగా నిరంతరం ప్రజా రవాణాకు, వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుందని సిపిఎం నాయకులు వాపోయారు. అధికార పార్టీ నాయకులు, జిల్లా అధికారులు చొరవ తీసుకుని తక్షణమే parvatipuram నుంచి రాయగడకు వెళ్లే అంతర్రాష్ట్ర రహదారిని తాత్కాలిక మరమ్మతులు చేపట్టడంతో పాటు నూతన తారు రోడ్డు నిర్మించాలని డిమాండ్ చేశారు. సమస్యను అధికారుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేందుకు భారీ గుంతల్లో పొలం పనులు చేస్తూ వరి నాట్లు వేశామన్నారు.
70 లక్షలు parvatipuram నుండి కూనేరు వరకు మూడోటి రహదారి మార్గంలో 14 గోతులు కప్పడానికి కోటి 70 లక్షలు విడుదల మంజూరు చేశారన్నారు. డబ్బులు విడుదల చేసి అటు వాహనదారులకు ఇటు ప్రయాణికులకు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. కలెక్టర్ గారు మీరు అన్ని తాలూరు వెళ్ళారు, సీతంపేట వెళ్ళారు, ఒకసారి మీరు కూడా గవర్నర్ వచ్చి ఈ రోడ్లు చూడండి, మా కష్టాలు తెలుసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ రోజు ఆర్ఎంపీ అధికారులు వేకెన్సీ పెట్టరు, మొత్తం డబ్బులు ఏమంటే లైసెన్స్ లేదు డబ్బులు, యూనిఫామ్ లేదు డబ్బులు. మరి ఈ రోడ్డు వాళ్ళు ఎవరి మీద మీరు పన్ను ఎవరు అరెస్ట్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.